ఆడపిల్లల విషయంలో పీరియడ్స్ అని అనగానే ప్రతి ఒక్కరికి కూడా అది మన అందరు ఆడవాళ్ళకి సహజంగా జరిగే విషయమే. అంటే ముందుగా చిన్న పెద్దవాళ్ళు అని అంటే అన్నీ తెలుసు కాబట్టి ఆ పెద్దవాళ్ళకి ఎవరు మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చిన్నపిల్లలు అంటే ఒక తొమ్మిది పది సంవత్సరాల దగ్గర నుంచి మిగిలిన టెన్త్ క్లాస్ పిల్లల వరకు కూడా పిల్లలకి తల్లులందరూ కూడా నేర్పించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియని వయసు కాబట్టి. అలాగే మనం స్కూల్కి పంపిస్తూ ఉంటాం, స్కూల్లో కూడా టీచర్లు అవగాహన అనేది ఇవ్వాలి. పీరియడ్స్ అని అనగానే ఏ సమయానికి ఎప్పుడు పీరియడ్స్ వస్తాయి అనేది మనకెవరికీ తెలియదు. అందులోనూ ఆ చిన్నపిల్లలకు ఎక్కువ సమయం స్కూల్లోనే ఉంటారు కాబట్టి మరి టీచర్లు కూడా అలాంటి విషయాలను గమనించి ఏదైనా చిన్న ప్రాబ్లం ఎవరికైనా వచ్చిందని అంటే మాకు తెలియజేయండి, మాకు చెప్పండి, వస్తే ఇలా ఉండాలి అని అనేసి పిల్లలకి కొంచెం అవగాహన అనేది కల్పించాలి. కొన్ని స్కూల్లో అయితే చెప్తూ ఉంటారు, కానీ కొన్ని స్కూళ్ళు ఎంత ఘోరంగా ఉన్నాయని అంటే ఈ రోజున మహారాష్ట్రలో థానేలో స్కూల్లో ఒక సంఘటన జరిగింది. అయితే పిల్లలు ఒక పెద్ద స్కూల్లో టాయిలెట్లో రక్తపు మరకలు కనబడ్డాయంట. అయితే కడిగేవాళ్ళు తుడిచేవాళ్ళు సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు చూసి అక్కడ ఫోటోలు తీసి ప్రిన్సిపల్కి పంపించారంట. మేడం ఇక్కడ టాయిలెట్లో ఇలా రక్తపు మరకలు ఉన్నాయి, మరి పిల్లలు ఎవరు ఇలా చేశారో తెలియట్లేదని చెప్పగానే ఆ ప్రిన్సిపాల్ ఏం చేసిందంటే పిల్లలందరినీ ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న పిల్లలందరినీ ఒక రూమ్లోకి పిలిపించి వాళ్ళని నుంచోపెట్టి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిందంట. ఎవరికి పీరియడ్స్ వచ్చాయో బయటకు వచ్చి చెప్పండి, ఎవరు అక్కడ అలా క్లీన్ చేయకుండా అలా పెట్టారో నిజాలు చెప్పండి అని చెప్పేసి పిల్లలందరినీ నుంచోబెట్టి బెదిరించిందంట. అయితే పిల్లలు ఎవరు సమాధానం చెప్పలేదు, ఎవరు మేం కాదు మేం కాదు అని అన్నారంట. బాత్రూంలోకి తీసుకువెళ్ళి ఒక్కొక్కరిని బట్టలు విప్పించి చెక్ చేయించిందంట. అది ఎంత ఘోరమండి. పీరియడ్స్ అనగానే మానవ జన్మకే మూల కారణమైన ప్రక్రియ. దాన్ని ఈ రకంగా టీచర్లే ఒక ఆడవాళ్లే ఈ రకంగా పిల్లల్ని అవమానించడం అని అంటే ఎంత ఘోరం చెప్పండి. బట్టలు విప్పించి చెక్ చేస్తారా? గతంలో కూడా ఒక స్కూల్లో ఇలాగే ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఒక అమ్మాయికి పీరియడ్స్ వచ్చాయని అని చెప్పగానే నువ్వు బయటకు వచ్చిన ఎగ్జామ్ రాయి, ఈ రూమ్లోకి రావద్దు, పిల్లలందరినీ ముట్టుకోవద్దు, బెంచి పైన కూర్చోవద్దు అని చెప్పేసి బయట మెట్ల పైన కూర్చోబెట్టి ఒక టీచర్ ఒక అమ్మాయి చేత ఎగ్జామ్ రాయించింది. అది ఆ తల్లి చూసి ఫోటోలు తీసి అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. దాని మీద కూడా చాలా దుమారం జరిగింది. ఇప్పుడు ఈ స్కూల్లో కూడా పిల్లలందరినీ లైన్గా నుంచోపెట్టి బాత్రూంలోకి తీసుకువెళ్ళి మొత్తం బట్టలు విప్పించి చెక్ చేయించారంట. ఇప్పుడు దాని మీద మహారాష్ట్రలో చాలా దుమారం జరుగుతుంది. తల్లిదండ్రులు ఎవరు కూడా ఊరుకోవట్లేదు. అసలు టీచర్లు అని అన్నప్పుడు పిల్లలకి అవగాహన కల్పించాలి. ఎక్కువ సమయం స్కూల్లోనే ఉంటారు పిల్లలు. ఈ పీరియడ్స్ అనేది మనకి ఏ సమయానికి ఎప్పుడు వస్తాయి అనేది మనకి ఎవరికీ తెలియదు. ఇంట్లో ఉన్నప్పుడు తల్లి చూసుకుంటుంది, కానీ ఇలా స్కూల్కి వచ్చినప్పుడు అన్నీ కేర్గా చెప్పాల్సింది ఎవరండి? టీచర్లే కదా, అమ్మలాగా చూసుకోవాలి కదా. మరి ఎక్కువ సమయం మీ దగ్గర ఉన్నప్పుడు మీ ఇంట్లో మీ పిల్లలకి ఇలా జరిగితే మీరు ఎలాగా వాళ్ళకి అన్ని అవగాహన కల్పిస్తారో పిల్లలకి చక్కగా అర్థమయ్యే విధంగా మీకు ఇలా జరిగితే ఇలా చెప్పండి, ఏదైనా విషయం ఉంటే మాకు చెప్పండి, ఎవరు భయపడొద్దు అని పిల్లలకి చెప్పాలి కదా. కొత్త ఫస్ట్ టైం అయ్యే వాళ్ళకైతే అసలు ఏమీ తెలీదు, భయపడతారు, చెప్పడానికి కూడా భయపడతారు. ఆ కారణంతోనే అక్కడ చెప్పు ఉండకపోవచ్చు. అందరి పిల్లల మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. కొంతమంది పిల్లలు అవి తెలియక భయపడే పిల్లలు కూడా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి చక్కగా దగ్గర తీసుకుని అమ్మ ఏంటి ఏం జరిగిందని చెప్పి తల్లిదండ్రులకి ఇన్ఫామ్ చెయ్యాలి. కానీ ఇలాగా పిల్లల్ని బెదిరించి లైన్లో నుంచోపెట్టి ఎవరు పీరియడ్స్ వచ్చాయో చెప్పండి అని బెదిరిస్తే పిల్లలు ఎలా చెప్తారండి? పైగా బాత్రూంలోకి వెళ్ళి బట్టలు విప్పించి చెక్ చేస్తారా? ఆ వయసు పిల్లలకి ఏం తెలుస్తుంది చెప్పండి? చిన్నపిల్లలకి చాలా రోజుల వరకు ఏమీ తెలియదు. అందులో ఎవరో ఒక పిల్లలు ఫస్ట్ టైం అయ్యి ఉండొచ్చు, వాళ్ళు చెప్పలేక భయపడిపోయి ఇదేంటో అర్థం కాక వాళ్ళు దాచిపెట్టి ఉండొచ్చు. ఆ మాత్రానికి వాళ్ళ పిల్లలు లైన్లో నుంచోపెట్టి భయపెట్టి బట్టలు విప్పించి చెక్ చేయించి ఏంటండి ఇంత ఘోరం? దాని గురించి ఇప్పుడు మహారాష్ట్రలో అసెంబ్లీలో కూడా దుమారం చాలా లేస్తుంది, దాని గురించి మాట్లాడుతున్నారు కూడా. ఎప్పుడైనా సరే స్కూల్లో టీచర్ ఉద్యోగం రాగానే సరికాదండి, మీ ఇంట్లో మీ పిల్లల్ని ఎలా చూస్తారో అలాగే మీ స్కూల్లో కూడా మన పిల్లలే అనుకుని చూడాలి. చాలామంది పిల్లలకి ఈ పీరియడ్స్ గురించి తెలియని పిల్లలు కూడా ఉంటారు. ఎందుకంటే అయినప్పుడే చూద్దాంలే, అయినప్పుడే చెప్దామని అన్న ఆలోచనలో తల్లులు కూడా చాలామంది ఉంటారు. కాలం మారినా కూడా మనుషుల్లో మార్పు అనేది రావట్లేదు. అయినా ఈ కాలంలో ఇప్పుడు ఇలాంటివి ఎవరు పట్టించుకుంటున్నారు చెప్పండి? కానీ టీచర్లే ఈ రకంగా చేస్తున్నారు. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ని ఆ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేశారని చెప్తున్నారు. కానీ ఏదైనా కానండి స్కూల్లో టీచర్లు అవగాహన కల్పించాలి పిల్లలకి ఈ పీరియడ్స్ గురించి. అలాగే తల్లులు కూడా ఇంటి దగ్గర పిల్లలకి చెప్పి పంపించండి. ఇంతకు ముందు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. పిల్లలకి ప్రతి విషయాన్ని మనం అర్థమయ్యే విధంగా చెప్పాలి. అలాగే ఒక పది సంవత్సరాల వయసు ఉన్నాయంటే ఒక ఐదో తరగతి ఆరో తరగతి చదివే పిల్లలకి టీచర్లు ముందు అవగాహన కల్పించండి. కనుక సిమ్టమ్స్ కనుక కనిపిస్తే మాకు చెప్పండి అని చెప్పి పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అలాంటివి చెప్పడం మానేసి ఆడవాళ్ళే ఆడవాళ్ళకి శత్రువు అని అన్నట్టు ఆ ఆ టీచర్లే పిల్లల్ని ఈ రకంగా బెదిరిస్తే ఇంకా వాళ్ళు ఎవరికి చెప్తారు చెప్పండి? అది ఎంత తప్పు విషయం. పీరియడ్స్ అన్నది మనం ఆపే విషయమా? ఆపగలమా దాన్ని? ఇంకా స్త్రీ అనగానే ఇలాంటివన్నీ మనకున్నాయి. మానవ జన్మకు కారణమైన ప్రక్రియ అది. దాన్ని మన దాని గురించి అవమానంగా మాట్లాడడం, అది ఏదో పెద్ద తప్పుగా మాట్లాడడం, దాన్ని నేరంగా చూడడం, దాన్ని బయట కూర్చోపెట్టడం ఇలాంటివి కూడా చేస్తున్నారు. పైగా స్కూల్లో టీచర్లే చేస్తున్నారు. చక్కగా ఈ స్కూల్లో టీచర్లు కూడా ఈ వయసు పిల్లలు ఆడపిల్లలు అందరికీ కూడా అవగాహన కల్పించండి దీని గురించి. ఒకవేళ ఎవరైనా పిల్లలకి పీరియడ్స్ వస్తే కనుక వాళ్ళకి జాగ్రత్తగా మాట్లాడి వాళ్ళకి సెక్యూర్గా చూసి తల్లిదండ్రులకి ఇన్ఫామ్ చేయండి, లేదంటే ఇంటికి పంపించడం ఇలాంటివి ఏదో ఒకటి చేయండి. అంతేగాని పిల్లల్ని వ్యతిరేకంగా చూడడం, బయట కూర్చోపెట్టడము, అందరి ముందు అవమానంగా మాట్లాడడము, ఏంటి ఇలా జరిగిందని అసహించుకోవడం ఇలాంటివి ఏ స్కూల్లో కూడా జరగకూడదు. కానీ బొంబాయిలో ఈరోజు జరిగింది, అక్కడ అంత దుమారం లేస్తుంది. ఆడవాళ్ళందరూ ఎవరు ఊరుకోవట్లేదు. దాని గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడుతున్నారు. ఎక్కడ పోతుందండి సొసైటీ అసలు? ఎవరింట్లో ఆడపిల్లలు లేరు అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరినీ ఈ రకంగా లోకుగా ఈ రకంగా అసహ్యంగా చూస్తారా? అంటే రూల్స్ పెట్టి ఇలా బెదిరిస్తే పిల్లలు స్కూల్కి వెళ్తారా చెప్పండి? అసెంబ్లీ దాకా ఈ విషయం వచ్చింది అని అంటే మరి అది అంత దారుణమైన సంఘటన. మన స్కూల్లో అయినా సరే, ఎక్కడ స్కూల్లో అయినా సరే, ఆడపిల్లలు ఎక్కడున్నా సరే ఈ పీరియడ్స్ అనే విషయంలో టీచర్లు అవగాహన కల్పించాలి. ఒక ప్రిన్సిపాల్ అయ్యుండి బాత్రూంలోకి తీసుకువెళ్ళి బట్టలు విప్పించి ఎవరికి పీరియడ్స్ వచ్చే మీరు అబద్ధం చెప్తున్నారని చెక్ చేసిందంట. మరి అది అసలు ఆడదేనా చెప్పండి? దానికి ఆ పిల్లలు ఉన్నారా?
దాన్ని కూడా అలాగే చెక్ చేస్తే మరి దాని పరువు ఎలా ఉంటుంది చెప్పండి. అది ఒక ఆడ మనిషి అయ్యుండి ఎదటి వాళ్ళ పిల్లల్ని ఈ రకంగా బట్టలు విప్పించిందని అంటే అది ఎంత ఘోరమైన పని. ఇలాంటి సంఘటనలు మరి ఎక్కడా కూడా జరగకూడదు. అందుకే ముందు జాగ్రత్తగా ఇలాంటివి చెప్పడం జరుగుతుంది. ఇంట్లో అమ్మలు కూడా మీ వయసు పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే ఆ వాళ్ళకు కూడా కొంచెం అవగాహన కల్పించండి. అలాగే స్కూల్కి వెళ్తే ఇలా ఏదైనా ఉంటే కనుక చెప్పమ్మా టీచర్కి. అలాగే క్లాస్లో టీచర్లు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. ఆడపిల్లలకి ఎవరికైనా ఇలాంటిది వచ్చిందంటే వెంటనే తల్లిదండ్రులకు ఇన్ఫామ్ చేసి మదర్లను రమ్మనమని పిలవండి. అప్పుడు వచ్చి చూసుకుని తీసుకుని వెళ్తారు. అంతేగాని ఇలాంటి తిట్టడాలు, పిల్లల్ని భయపెట్టడాలు, బట్టలు విప్పించడాలు ఇలాంటివి ఎవ్వరు కూడా చేయకూడదు. స్కూళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా టీచర్లు పిల్లలకు అవగాహన కల్పించండి పీరియడ్స్ గురించి. ఇలాంటి తప్పు మళ్ళీ ఇంకొకసారి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.